హలో అందరికీ, ఈరోజు మా క్యూటీస్ బర్త్డే కాబట్టి కొంచెం ఇన్నోవేటివ్గా ఆలోచించి మేము ఈ డెకరేషన్ చేస్తున్నాం. నేను నా తమ్ముడు డెకరేషన్ ప్రిపరేషన్ చేస్తున్నాం. ఎలా ఉందో చెప్పండి. అందరూ ప్రిపేర్ చేస్తున్నాం. ఇప్పుడు ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చిందో చూడండి. Let's see the output. ఎలా ఉందో కామెంట్ చేయండి. Now the preparation starts. Start అయ్యింది ప్రిపరేషన్. బర్త్డే బేబీస్ ఎలా ఉన్నారో చెప్పండి. ఓ my God, చూసారా బ్లాస్ట్ ఎలా అయిందో? కాబట్టి బీ కేర్ఫుల్, ఓకేనా? దాని తర్వాత అది పక్కకు తీసేసి కేక్ కటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. వన్ బై వన్ క్యూటీస్కి కేక్ పెట్టి బ్లెస్ చేశారు. అండ్ ఇప్పుడు నేను
ఇక్కడ వాళ్ళ మదర్ వచ్చి కేక్ పెట్టారు.
నా తమ్ముడు కలిసి
తర్వాత
తర్వాత బేబీస్ కూడా ఒకరికొకరు తినిపించుకున్నారు. చూసారా ఎంత బాగా నవ్వుతున్నారో. చాలా హ్యాపీగా జరిగింది ఈ సెలబ్రేషన్స్ అనేది. ఇప్పుడు నేను వచ్చాను, ఇద్దరికి కేక్ తినిపించి మంచిగా ఫొటోస్ దిగి ఇప్పుడు ఆ క్యూటీస్ కోసం నా సైడ్ నుంచి ఒక small gift. It means me a lot. I feel very happy for that. చాలా హ్యాపీగా అనిపించింది నా సైడ్ నుంచి ఆ చిన్న గిఫ్ట్ ఇచ్చినందుకు. తర్వాత నా తమ్ముడు వచ్చినాడు, వాడు కూడా కేక్ పెట్టినాడు ఇద్దరికి.
మా తమ్ముడు కూడా ప్రేమతో వాళ్ళిద్దరి కోడలికి ఒక చిన్న గిఫ్ట్ ఇచ్చాడు విత్ లాట్స్ ఆఫ్ లవ్. లాస్ట్లో చూద్దాం దాన్ని ఓపెన్ చేసి ఏవి ఇచ్చారు. Now it's time for unboxing the gifts. Let's see. ఇప్పుడు ఓపెన్ చేస్తుంది మా తమ్ముడు ఇచ్చిన గిఫ్ట్. చూద్దాం ఏమి ఇచ్చాడో. Oh wow, it's Cadbury's. It's too lovely కదా, చాలా బాగుంది. Sweet for sweet people, is it? Now it's time for unboxing my gift. Let's see. Let's see my gift. It's photo frame. I felt very happy for that. చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ చూసి. ఆ చిన్న గిఫ్ట్ నా సైడ్ నుంచి నేను ఇవ్వడం చాలా హ్యాపీగా అనిపించింది. It means a lot. And this is the last photo. And thanks.